భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులకు నమస్కారాలతో నేను మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం వినబోతున్న కథ చందమామ కథ. మాయదారి మంత్రగాడు చందమామ కథ. ఇక కథ విందామా? ఒక గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళు చాలా నిరుపేదలు. అన్న శరీర శ్రమ ఎంతైనా చేయగలడు, కానీ ఏమంత తెలివిగలవాడు కాదు. తమ్ముడికి రాని పని అంటూ లేదు. వాడు చాలా చురుకైనవాడు. బతుకు తెరువు కోసం వాళ్ళు తమ గ్రామం విడిచిపెట్టి రాజధానికి చేరుకున్నారు. మరునాడు రాజుగారి వద్దకు వెళ్ళి పని అడుగుతానని అన్న పెందలాడే బయలుదేరాడు. సాయంకాలానికల్లా తిరిగిరా అని తమ్ముడు అన్నను హెచ్చరించాడు. అన్న వెళ్ళేసరికి రాజుగారు ఉద్యానవనంలో పచార్లు చేస్తున్నారు. ఆయన అన్నను చూసి, ఎవరు నువ్వు, నీకేం కావాలి అని అడిగాడు. అన్న చేతులు జోడించి, మహారాజా, నేను నా తమ్ముడు దిక్కులేని వాళ్ళం. పని కోసం ఇక్కడికి వచ్చాం. ఏమైనా పని ఇప్పిస్తే మీ పేరు చెప్పుకుని బతుకుతాం అన్నాడు. నీకు పని ఇస్తాను గాని బాధ్యతతో చేయగలవా అని అడిగాడు రాజు. తప్పక చేస్తాను మహారాజా అన్నాడు అన్న. రాజు అతన్ని మందిరానికి తీసుకుపోయి ముచ్చటైన తెల్ల మేకపిల్లను చూపించి, దీన్ని తీసుకుపోయి అడవంతా తిప్పి సూర్యాస్తమయం అయ్యేలోపున తెచ్చి నాకు అప్పగించాలి. ఒకటి గుర్తుంచుకో, తూర్పున ఉన్న గుట్టను మాత్రం దాటవద్దు. నేను చెప్పినట్టు అక్షరాలా చేయకపోతే తీవ్రంగా శిక్షిస్తాను అన్నాడు. అన్నింటికీ తల ఆడించి రాజుగారి మేకపిల్లను ఒక చంకన, ఆయన ఇప్పించిన ఆహారం మూటను మరొక చంకన పెట్టుకుని అన్న అడవికి వెళ్ళాడు. అడవిలో దింపగానే మేకపిల్ల పరమానందం చెందినట్లుగా పరుగు తీసింది. అన్న కూడా దాని వెనకనే పరుగులు తీశాడు. ఇలా పరుగులు తీస్తూ వాళ్ళు అడవిలో చాలా దూరం వెళ్ళిపోయారు. మధ్యాహ్నం వేళ అన్న ఆహారం తింటుంటే వాడితో పాటు మేకపిల్ల కూడా ఆ ఆహారమే తిన్నది. తరువాత వాళ్ళు మళ్ళీ అరణ్యంలో సంచారం ప్రారంభించి అనుకోకుండానే తూర్పున ఉన్న గుట్ట దగ్గరికి చేరారు. ఆ గుట్ట అంతటా పళ్ళ చెట్లున్నాయి. వాటి నిండా పళ్ళున్నాయి. రాజుగారి హెచ్చరిక మర్చిపోయి అన్న జిహ్వచాపల్యం కొద్దీ గుట్ట ఎక్కి చాలా రకాల పళ్ళు కోసుకు తిన్నాడు. వాడు తిన్న తేనె పళ్ళ రసం చేతుల నిండా అంటుకుని వాటిని కడుక్కోవలసిన అవసరం వచ్చింది. సమీపంలో ఎక్కడా నీరు కనిపించలేదు. కానీ అన్నకు గుట్ట అవతల ఒక కుటీరం కనిపించింది. అతను మేకపిల్లను ఎత్తుకుని ఆ కుటీరం కేసి పోబోతుంటే మేకపిల్ల అరుస్తూ గిలగిలా తన్నుకున్నది. కానీ మందబుద్ధి కావటం చేత అతను దాని భావం గ్రహించక కుటీరం వద్దకు వెళ్ళాడు. ఆ కుటీరం ముందు ఒక భయంకరాకారుడు కూర్చుని ఉన్నాడు. వాడి నెత్తి బోడిగా ఉన్నది. కళ్ళు గాజు కళ్ళలాగా ఉన్నాయి. వాడికి జానెడి గడ్డం ఉన్నది. వాడి పక్కన పచ్చి మేక మాంసం ముక్కలు, వాటిని గుచ్చి కాల్చడానికి ఒక ఇనప ఊచ ఉన్నాయి. వాడు కుంపటి రాజేసే ప్రయత్నంలో ఉన్నాడు. వాడు అన్నను చూసి, రారా కుర్రాడా, కాస్త కుంపటి రాజేసిపో అన్నాడు. నేను చీకటి పడే లోపల తిరిగిపోవాలి, నీళ్లు దొరుకుతాయేమోనని వచ్చాను అన్నాడు అన్న. మేకపిల్ల మాత్రం గొంతు చించుకుని అరుస్తూ కాళ్ళు విపరీతంగా తన్నుకుంటున్నది. ఆ భయంకరాకారుడు లేచి వచ్చి మేకపిల్ల చెవులు మెలేసి, ఇంకా నీ పొగరు తగ్గలేదుటే అని అన్నతో, ఈ మేకపిల్లకు చాలా పొగరు, అది నీ మాట వినదు, దాన్ని ఆ కొట్టంలో పడేసి తలుపు మూసి నువ్వు కుంపటి రాజయ్యి, నేను నీకు నీళ్లు తెచ్చిస్తాను అని అన్నకు ఒక కొట్టం చూపించి కుటీరంలోకి వెళ్ళిపోయాడు. అన్న విధి లేక మేకపిల్లను కొట్టంలో మూసిపెట్టి కుంపటి అంటించడానికి కూర్చున్నాడు. వాడికి ఆ పని చేత కాలేదు. అది అంటుకునేసరికి చీకటి పడింది. అప్పటికి వికారాకారుడు చెంబుతో నీళ్లు తెచ్చిచ్చాడు. అన్న గబగబా తన చేతులు కడిగేసుకుని మేకపిల్లను తీసుకుని వెళ్ళిపోదామని కొట్టం తలుపు తెరిచేసరికి లోపల మేకపిల్ల లేదు. వికారాకారం గల ఓ ఆడమనిషి ఉన్నది. ఆ మనిషిని చూస్తూనే అన్న బెదిరిపోయి, బాబోయ్ భూతం అంటూ కాలి సత్తువ కొద్దీ పరుగు తీశాడు. వాడు పొద్దుపోయి రాజుగారిని కలుసుకుని జరిగినదంతా చెప్పి, అది మామూలు మేకపిల్ల కాదు మహారాజా, భూతం అన్నాడు. అంతా విని రాజు ఉగ్రుడై, ఈ ద్రోహిని తీసుకుపోయి చీకటి కొట్లో పారేయండి అని భటులను ఆజ్ఞాపించాడు. వాళ్ళు ఆ ప్రకారమే అన్నను తీసుకుపోయి చీకటి కొట్టులో బంధించారు. చీకటి పడి ఎంతసేపైనా తన అన్న తిరిగి రాకపోయేసరికి తమ్ముడు ఆదుర్దాపడి రాజుగారి వద్దకు వెళ్ళాడు. ఈ మనిషి ఆ అన్నకు తమ్ముడేనని తెలిసి రాజు అతని పైన కూడా మండిపడ్డాడు. రాజుగారి తిట్లన్నీ భరించి తమ్ముడు రాజుగారిని జరిగినదేమిటో అడిగి తెలుసుకుని, మహారాజా, ఇందులో నాకు స్పష్టం కాని రహస్యం ఏదో ఉన్నది. అది తమరు నాకు చెప్పినట్టయితే నేను ఆ వికారాకారుడు నుంచి మేకపిల్లను తెచ్చి తమకు అప్పగించి మా అన్నను విడిపించుకుంటాను అన్నాడు.
వాడు మాట్లాడే తీరు చూస్తే వాడు సమర్థత కలవాడని రాజుకు అనిపించింది. ఆయన అతన్ని తన రహస్య మందిరంలోకి తీసుకుపోయి ఆ మేకపిల్ల వృత్తాంతం అంతా చెప్పాడు. రాజుకు లేక లేక ఒక ఆడపిల్ల కలిగింది. ఆయన ఆ పిల్లను కొడుకులాగే పెంచాడు. ఆమెకు వేటన్నా అరణ్యం అన్నా అమితమైన ఇష్టం. రాజుతో కలిసి తరచూ వేటకు వెళ్ళేది. ఒకరోజు రాజు రాజకుమార్తె వేటాడుతూ తమ పరివారాన్ని దాటి చాలా ముందుకు వెళ్ళి తూర్పున ఉన్న గుట్ట దాటారు. అక్కడ ఒక కుటీరం కనబడింది. అందులో నివసిస్తున్న వాళ్ళ దగ్గర మంచినీళ్లు దొరుకుతాయేమోనని ఆ కుటీరానికి వెళ్ళారు. కుటీరం వెలుపల ఒక వికారాకారుడు కూర్చుని ఒక చువ్వకు మేక మాంసం ముక్కలు గుచ్చి కాల్చుకు తింటున్నాడు. రాజకుమార్తెకు వాణ్ణి మేక మాంసాన్ని చూడగానే వాంతి వచ్చినట్టయింది. ఆమెకు మేక మాంసం అంటే అసహ్యం. ఇక్కడ మంచినీరు దొరుకుతుందా అని రాజు ఆ మనిషిని అడిగాడు. ఆ మనిషి మాట్లాడకుండా తల ఎత్తి ఇద్దరినీ చూసి లోపలికి వెళ్ళి నీరు తెచ్చి, ఈ పిల్ల నీ కూతురా? చక్కని చుక్క, నాకిచ్చెయ్యి అని రాజుతో అన్నాడు. రాజు చర్రున కత్తి దూశాడు. అసహ్యమైన మేకమాంసం తినే వికారివి, నీకు నేను కావాలా అన్నది రాజకుమార్తె. ఆ మాటలకు వాడి గాజు కళ్ళు ఎర్రబడ్డాయి. వాడు మేకమాంసానికి గుచ్చే ఊచ తీసి రాజకుమార్తెను నెత్తిమీద తాకి, మేకమాంసం అంటే అసహ్యమైనందుకు పగలంతా మేకపిల్లగా ఉండి నన్ను వికారి అన్నందుకు రాత్రి అంతా నాకన్నా వికారంగా ఉండు అన్నాడు గడ్డం దువ్వుకుంటూ. వాడు మంత్రగాడు. రాజకుమార్తె అప్పటికప్పుడే మేకపిల్లగా మారిపోయింది. అది మొదలు ఆమె పగలు మేకపిల్లగాను రాత్రి భయంకరమైన భూతకిగాను ఉంటూ వచ్చింది. రాత్రివేళ ఆమె ఎవ్వరికీ కనబడకుండా రాజు ఎంతో జాగ్రత్త పడ్డాడు. అప్పటికే యుక్త వయసు వచ్చిన రాజకుమార్తెకు వివాహం కావటం అసంభవం చేశాడు మాయదారి మాంత్రికుడు. వాడి శక్తులన్నీ వాడి గడ్డంలోనూ ఇనుప చువ్వలోనూ ఉన్నాయి. తమ్ముడు ఈ కథ అంతా రాజు నుంచి విని దీర్ఘంగా ఆలోచించి, రాజకుమార్తెకు ఈ రాత్రి ఏ ప్రమాదమూ రాదు. ఆమె మనిషి రూపంలో ఉంటుంది. తెల్లవారే లోపున ఆమెను వికారాకారం నుంచి రక్షించకపోతే ప్రమాదం. నాకు తమరు ఇంత గుగ్గిలము ఒక బలిసిన మేక ఇప్పించండి అన్నాడు రాజుతో. రాజు అలాగే చేశాడు. తమ్ముడు వాటిని తీసుకుని ఆ రాత్రే బయలుదేరి తూర్పుగట్టు అవతలికి వెళ్ళాడు. మంత్రగాడు కుటీరం ముందు కూర్చుని ఒక చేత్తో మాంసం కాల్చుతూ రెండో చేత్తో తాగుతూ పరమానందంలో ఉన్నాడు. తమ్ముడు వాడి ముందు మేకతో సహా ఆగి, మామ, మాంసం కంపు కొడుతున్నది అన్నాడు. రారా అల్లుడు, ఎక్కడో మంచి మేకను సంపాదించావే అన్నాడు మంత్రగాడు నీకోసమే, నీకు మేకలంటే మహారుచి కదా అన్నాడు తమ్ముడు. అయితే ఆలస్యం దేనికి, కొయ్యి, ఈ మాంసం చప్పగా ఉంది, సంకరజాతి మేక కాబోలు అన్నాడు మంత్రగాడు. అదే పొరపాటు, ఏ మేక మాంసమైనా రుచే. నీకు కాల్చడం చేతగాక మార్చేస్తున్నావు, ఇంక రుచేం ఉంటుంది? నేను కాల్చి చూపిస్తాను చూడు అన్నాడు తమ్ముడు. అయితే నువ్వు కాల్చి చూపించు, నేను కూచుంటా అంటూ మంత్రగాడు ఊచను తమ్ముడికిచ్చి తాను ఎడంగా కూర్చున్నాడు. తమ్ముడు ఆ ఊచకు ఒక పచ్చి మాంసం ముక్క గుచ్చి కాల్చసాగాడు. కొద్దిసేపట్లో అది మంచి వాసన కొట్టసాగింది. అల్లుడా, నిజంగా వంట తెలిసినవాడు నువ్వు, వాసనంటే ఇలా ఉండాలి, ఆ ముక్క ఇట్లా పారేయి అన్నాడు మంత్రగాడు. తొందరపడకు, ఇంకా కొంచెం కాలాలి, వాసన బాగుంటే దగ్గరకు వచ్చి వాసన చూడు అన్నాడు తమ్ముడు. మంత్రగాడు దగ్గరకు వచ్చి కుంపట మీద మొహం పెట్టి కళ్ళు మూసుకుని ఆనందంతో వాసన గట్టిగా పీల్చాడు. అదే క్షణంలో తమ్ముడు నిప్పులో ఇంత గుగ్గిలం చల్లాడు. భగ్గున మంటలేచి మంత్రగాడి గడ్డం కాస్త కాలిపోయింది. మరుక్షణం తమ్ముడు వాడి నెత్తిన ఊచతో కొట్టి మేకగా మారి నీ దారిన నువ్వు పో అన్నాడు. వెంటనే మంత్రగాడు మేకపోతుగా మారి అరుచుకుంటూ అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. మంత్రగాడి శక్తులు పోగానే రాజకుమార్తెకు మామూలు రూపం వచ్చేసింది. ఆమె అతనికి తన కృతజ్ఞత చెప్పుకున్నది. తమ్ముడు మంత్రగాడి ఊచ కుటీరంలో పారేసి కుటీరానికి నిప్పు పెట్టి రాజకుమార్తెను తీసుకుని తెల్లవారే సమయానికి రాజభవనానికి తిరిగి వచ్చాడు. ఎంతో కాలానికి తన కుమార్తెను యథారూపంలో చూసిన రాజు ఆనంద బాష్పాలు రాల్చాడు. తనను తిరిగి మామూలు మనిషిని చేసిన వాణ్ణి పెళ్ళాడతానని రాజకుమార్తె ఏనాడో నిశ్చయించుకున్నది. ఆమె కోరిక ప్రకారం రాజు ఆమెను తమ్ముడికిచ్చి పెళ్లి చేసి తన అనంతరం అతనే రాజు అవుతాడని ప్రకటించాడు. అన్న తమ్ముడు వెంటనే ఉండిపోయాడు.
స్నేహితులు, చందమామ కథలు కావడానికి జానపద కథలైనా ఆ కథల్లో వినోదంతో పాటు ఎంతో విజ్ఞానం దాగి ఉంటుంది కదా. మరి మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. మరెన్నో మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి.